విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో కొత్తవలస రైల్వే స్టేషన్ వద్ద విశాఖపట్నం భవానీపట్నం పాసింజర్ రైలు పట్టాలు తప్పింది. దీంతో ప్రయాణికులు పెద్ద ఎత్తున ఆందోళన చెందారు. పట్టాలు తప్పినట్టు ప్రచారం జరగడంతో కలవరపడ్డారు. ఎటువంటి ప్రాణనష్టం లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. లోకో పైలట్ ఎంహెచ్ఆర్ కృష్ణ అప్రమత్తం అవడంతో పెను ప్రమాదం తప్పిందనుకుంటున్నారు. విశాఖపట్నం రైల్వే స్టేషన్లో సాయంత్రం ఆరు గంటలకు బయలుదేరిన గంట వ్యవధిలోనే కొత్తవలస రైల్వే స్టేషన్ వద్ద ప్రమాదం చోటు చేసుకుంది. Kothavalasa railway station platform number five నుండి బయలుదేరిన బండి రెండో నెంబర్ లైన్కు వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. పెద్ద గండం తప్పిందని అందరూ దైవాన్ని మొక్కుకున్నారు.
తీసాను ఇదే.
అయితే మనిషి పంపారా అంటారు.